ఈ పెద్ద మనిషి మరో వ్యక్తి మీద కూడా ఆధారపడతాడు ఒక దత్తపుత్రుడిని గా పెట్టుకొని డ్రామాను కూడా ఆడుతాడు ఈ దత్తపుత్రుడు ఎవరు అనంటే ఎలాంటి వాడు అనంటే మొన్న తెలంగాణలో తాను పోటీ పెట్టాడు తాను తెలంగాణలో అభ్యర్థులు నెరవేడుతూ పోటీ పెడుతూ తెలంగాణలో తాను అన్న మాటలు వింటే నాకు ఆశ్చర్యం అనిపించింది ఆ పెద్ద మనిషి దత్తపుత్రుడు అక్కడ తెలంగాణలో తాను అంటాడు తెలంగాణలో తాను పుట్టినందుకు తెగ బాధపడిపోతున్నాను అని చెప్పి అంటాడు తెలంగాణలో తాను పుట్టినందుకు తన దురదృష్టం అని చెప్పి కూడా అంటాడు ఇలాంటి వ్యక్తి మొన్న తెలంగాణలో ఇలాంటి డైలాగులు కొట్టిన నాన్ లోకల్ ప్యాకేజ్ ఇస్తారు ఈ పెద్ద మనిషి చంద్రబాబు నాయుడు గారికి ఇంకొక పార్ట్నర్ ఈ పెద్ద మనిషి ఆంధ్ర పాలకులకు చుక్కలు చూపిస్తా అని చెప్పి తెలంగాణలో డైలాగులు కొడతాడు ఆంధ్ర పాలకులకు ఈ పెద్ద మనిషి చుక్కలు చూపిస్తాను అని చెప్పి తెలంగాణలో డైలాగులు కొడతాడు ఈ ప్యాకేజీ స్టారు ఈ మ్యారేజీ స్టారు ఈ పెద్ద మనిషి పరిస్థితి ఈ దత్తపుత్రుడి పరిస్థితి అక్కడ ఎలా ఉంది అనంటే ఆ తెలంగాణలో పోటీ పెట్టి ఇన్నిన్ని డైలాగులు ఆంధ్ర రాష్ట్రానికి వ్యతిరేకంగా కొట్టిన ఇన్నిన్ని డైలాగులకు ఆయనకు పడిన ఓట్లన్నో తెలుసా చివరికి అక్కడ ఇండిపెండెంట్ గా నిలబడిన చెల్లెమ్మ బర్రెక్కాకకు వచ్చిన ఓట్లు కూడా ఈ పెద్ద మనిషికి చెందిన ఈ పెద్ద మనిషికి ఇచ్చి దత్తపుత్రుడికి రాలేదు డిపాజిట్లు కూడా రాల ఈ పెద్ద మనిషికి ఇతనికి మన రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారి ప్రయోజక వర్గం ఉంది తప్ప ఆంధ్ర రాష్ట్రం మీద ప్రేమే లేదు ఇక్కడ ఈ పెద్ద మనిషికి ఒక సొంత నియోజకవర్గం కూడా లేదు వీరిద్దరూ కలిసి రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది మధ్య ఇద్దరూ కలిసి ఎన్నికల్లోకి కలిసి వచ్చారు కలిసి వచ్చి రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది మధ్య ఈ ఉద్యానం ఈ ఉద్యానం ప్రాంతానికి మంచినీరు ఇవ్వటం ఎలా అని చెప్పి కనీసం ఆలోచనైనా చేశారా అంటే అది లేదు రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వీరిద్దరూ కలిసి పోటీ చేసి కనీసం ఉద్దానం ప్రాంతం ఇంత దారుణంగా ఉంది ఇక్కడ కిడ్నీ రీసెర్చ్ హాస్పిటల్ సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ ఇక్కడ నిర్మిస్తే ఇక్కడ ప్రజలకు మంచి జరుగుతుంది అని చెప్పి నిర్మించారా అని అంటే అది కూడా లేదు వీళ్ళు బాబు అధికారంలో ఉండగా ఉత్తరాంధ్రకు చేసిన మంచి లేదు ప్రతిపక్షంలో ఉండి కూడా వారు ఉత్తరాంధ్రకు చేయని ద్రోహం కూడా లేదు రాష్ట్రంలో అతిపెద్ద నగరమైన విశాఖను పరిపాలనా రాజధానిగా చేస్తాము అని మీ బిడ్డ అంటే ప్రతిపక్షంలో ఉండి కూడా అడ్డుకుంటున్న దుర్మార్గం వీళ్ళిద్దరిది ఇక్కడ ఉత్తరాంధ్రలో మీ బిడ్డ ఒక బిల్డింగ్ కట్టినా వెళ్ళి ఏడుస్తారు ఇక్కడే ఉత్తరాంధ్రలో మీ బిడ్డ నాలుగు ఆఫీసులు పెట్టినా వెళ్ళి ఏడుస్తారు గా నేను ఓ చంద్రబాబు ఓ రామోజీ రావు ఓ దత్తపుత్రుడు ఓ రాధాకృష్ణ ఓ టీవీ ఫైవ్ వీరంతా కూడా ఒక దొంగల ముఠాక వీరంతా కూడా తయారై వీరంతా కూడా మన మీద పడి ఏడుస్తూ ఉంటారు ఏమిటో తెలుసా వీళ్ళల్లో ఎవరు కూడా మన రాష్ట్రంలో ఉండరు వీళ్ళంతా ఉండేది ఎక్కడానంటే అందరూ కూడా హైదరాబాద్లో ఉంటారు ఇటువంటి నాన్ లోకల్స్ అంతా కూడా అక్కడుంటారు మన రాష్ట్రంలో మన ముఖ్యమంత్రి ఏం చేయాలి అని మన ముఖ్యమంత్రి ఎక్కడ ఉండాలని మన రాజధానులు ఎక్కడ ఉండాలి అని ఈ నాన్ లోకల్స్ వేరే రాష్ట్రంలో ఇస్తామని చెప్పి మనకు చెప్తారు దానికి తగ్గట్టుగా ఆ ఈనాడులో పెద్ద పెద్ద అక్షరాలు రాస్తారు ఆ ఈటీవీ ఆ టీవీ ఫైవ్ ఆ ఏబి అన్ను ఆ చంద్రబాబు ఆ దత్తపుత్రుడు ఇవే కథలు రోజు ఈ డ్రామాలు ఆశ్చర్యం ఏమిటంటే వీళ్ళల్లో ఏ ఒక్కరూ కూడా ఆంధ్ర రాష్ట్రంలో ఉండరు మన రాష్ట్రంలో జరగాలట ఆలోచన చేయమని అడుగుతా ఉన్నా నేను చెప్పిన ప్రతి విషయంని కూడా ఆలోచన చేయమని చెప్పి మనందరినీ అందరినీ కూడా కోరుతా ఉన్నా ఇక్కడ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ వస్తుంది అంటే వీళ్ళకు ఏడుపు తీర ప్రాంతంలో పోర్టును ఫిషింగ్ హార్బర్లు ఫిష్ ల్యాండింగ్ సెంటర్ను మీ బిడ్డ కడుతున్నాడు అనంటే కూడా వీళ్ళకు ఏడుపు అధికారంలో అధికారం పోయినందుకు వీళ్ళకు ఏడుపు వారు ఏనాడు ఇవ్వని విధంగా మనం ఇంటింటికి కూడా పెన్షన్ ఇంటింటికి ఇస్తా ఉంటే కూడా ఏడుపు వారి హయాంలో ఇచ్చిన వెయ్యి రూపాయల పెన్షన్ను మనం రెండు వేల రెండు వందల యాభైతో ప్రారంభించి ఏకంగా మూడు వేల రూపాయలకు చేస్తుంటే ఏడుపు వారి విడి దోపిడీని మనం అరికట్టి జన్మభూమి కమిటీలన్నీ కూడా రద్దు చేసి మనం ప్రతి గ్రామంలోనూ గ్రామ వార్డు సచివాలయాలు తీసుకొచ్చి వాలంటీర్ల వ్యవస్థను తీసుకొచ్చి గొప్పగా ప్రతి పేదవాడికి తోడగా ఉంటూ నడిపిస్తూ ఉంటే ఏడుపు వారు యువన విధంగా వారి అధికారంలో ఉండి కూడా యువన విధంగా ఏకంగా మీ బిడ్డ ప్రభుత్వంలో రెండు లక్షల పది వేల శాశ్వత ప్రభుత్వ ఉద్యోగాలు మీ బిడ్డ ఇచ్చినందుకు ఏడుపు వారి ఐదు సంవత్సరాల పాలనలు నష్టపోయిన రైతులకు మీ బిడ్డ హయాంలో ఒక వైఎస్ఆర్ రైతు భరోసా ఒక సున్నా